సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ ను డ్రగ్స్ రహిత కమిషనరేట్ గా మార్చుతామని సిద్దిపేట సీపీ అనురాధ అన్నారు. పట్టణ పోలీస్ కమిషనరేట్ లో సిపి అనురాధ మీడియా సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. ప్రజలందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, ట్రాఫిక్ రూల్స్ పై ప్రజలకు అవగాహన కల్పిస్తామని ఆమె తెలిపారు. ఫోన్ పోతే Ceir పోర్టల్లో ఆన్లైన్ చేసుకుంటే రికవరీ చేసే అవకాశం ఉంటుందని తెలిపారు. ప్రతి ఒక్కరికి సైబర్ క్రైమ్ పై అవగాహన కల్పిస్తామని, ఎవరూ చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదని, అలాంటి వారిపై చర్యలు తీసుకుంటామని ఆమె స్పష్టం చేశారు. జిల్లాలో రోడ్డు ప్రమాదాలు పెరిగాయని ఆమె అన్నారు.
ఎక్కడ కూడా పార్షాలిటీ అనేది ఉండదు. ఎవరైనా సరే they are equal before law. అందరికీ కూడా ఇంపార్షల్ వాళ్ళు అనేది టాలరేట్ చేయడం జరగదు. Next, coming to prevention and detection of crime, అది one of the core duty of policing. దానికి చాలా ప్రయారిటీ ఉంటుంది. ఎట్లాంటి క్రైమ్ వచ్చినా కానీ first we will try to prevent the crime, educate పీపుల్ని ఎడ్యుకేట్ చేస్తాము. And we have technology, we have patrol mobiles, B Cs ఉన్నాయి, అండ్ ఆల్సో హండ్రెడ్ డయల్ ఉంది. కాబట్టి ఫస్ట్ ప్రివెంట్ చేయడానికి ట్రై చేస్తాము. And if it is not prevented, ఇమ్మీడియట్గా డిటెక్ట్ చేయడానికి we will put hundred percent effort. దీంట్లో నా రిక్వెస్ట్ ఏంది అంటే, ఎవ్వరు కూడా లాని వాళ్ళ చేతులలోకి తీసుకోవద్దు. That is the duty of police. ఒక్కసారి విక్టిమైజ్ అయిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ విక్టిమైజ్ కాకూడదు. ఏదన్నా ఇష్యూలో ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే చాలా క్విక్ రెస్పాన్స్ ఉంటుంది. And that is my responsibility to take care of that. Quick response ఉండేటట్టుగా చూస్తాము. పోలీస్ రెస్పాండ్ కాలేదు అని చెప్పి ఎక్కడ కూడా డబుల్ విక్టిమైజేషన్ కావద్దు. వేరే వాళ్ళని మళ్ళీ వెళ్ళి కొట్టడము, దానివల్ల ఇంకోసారి వీళ్ళ మీదనే కేసు అవుతుంది, డబుల్ విక్టిమైజ్ అవుతున్నారు. నేను ఈ ఫిఫ్టీన్ డేస్లో అబ్జర్వ్ చేసిన. కాబట్టి we will take care of that. అందరూ కూడా believe in police and believe in law.